నాకైతే అలవాట్లేని పని.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఇప్పుడిప్పుడే పల్లెటూర్లలో కనిపిస్తున్న ఈ మిషన్లు, ఆవుల మేత కోసం మాత్రమే పెంచే ఈ గడ్డి, ఈరోజుటి వీడియోలో ఇవన్నిటి గురించి మీకు చెప్తాను. ఆవులకు ఎలా దాన వేస్తారో ఇదంతా కూడా మా బాబాయ్ వాళ్ళ ఫామ్ అండి. తాటిపల్లి అనే గ్రామంలో వాళ్ళైతే ఒక ముప్పై దాకా ఆవులను తీసుకొని వాళ్ళే ముగ్గురు అన్నదమ్ములండి. వాళ్ళ ముగ్గురు కలిసి ఇదంతా ఫామ్ అంతా నడిపిస్తున్నారు. ఆవుల కోసం అయితే వాళ్ళే స్వయంగా అలా పచ్చగడ్డిని పండిస్తారు. ఇంకా ఇలా ఎండుగడ్డిని, పచ్చగడ్డిని అన్నదమ్ములు చూడండి ఇద్దరు, ఇంకొకరు వేరే దగ్గర ఉన్నారు. వాళ్ళిద్దరూ కలిసి ఇలా రెండింటిని కలపాలి.
అది వరిగడ్డి రెండు మిక్సా?
రెండింటిని కలిపి పెట్టి ఇలా మిషన్లో కట్ చేస్తున్నారండి.
వరిగడ్డి రెండు మిక్సా?
కటింగ్ మిషన్ అది.
ఆహా.
అలా వచ్చిన గడ్డిని అలా టబ్బులలో నింపుకొని ఆవులకు మేతకు వేస్తారండి. ఇందులో ఉన్న పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయంట. పాతకాలంలో పచ్చగడ్డి, ఎండుగడ్డి అవి వేస్తారు కదా. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి మళ్ళీ ఆవుల సంఖ్య కూడా పెరిగింది కదా. ఇలా కొన్ని ఆవులతో స్టార్ట్ చేశారండి వీళ్ళు. ముగ్గురు అన్నదమ్ములు కలిసి వాళ్ళ నాన్న సహకారంతో ఇదంతా చేస్తున్నారు. ఇందులో ఉన్న ఒక్కొక్క ఆవు దగ్గర దగ్గర రోజుకి పది నుంచి పన్నెండు లీటర్ల పాలిస్తుందంట. మా వారైతే ఆవులకు పాలు పితకడానికైతే ట్రై చేశారు. వాళ్ళ చిన్నతనంలో వాళ్ళకు ఆవులు ఉండేవంట. బర్రెలు, ఆవులు వాళ్ళు కూడా పితికే వాళ్ళంట. అదే ఎక్స్పీరియన్స్తో అయితే ట్రై చేశాడు. నాకైతే నాకైతే ఎక్కడ తంతుందో అని భయం వేసింది. కొన్ని పాలైతే పిండి ఎలా చేస్తున్నారో చూడండి.
బాగా ఇటు బా, ఇటు ఇటు బా, నువ్వుదా.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
సగం బకెట్ పాలు పిండినందుకే వీళ్ళు ఇలా చేస్తే ఇంకా వాళ్ళు డైలీ ఒక పది పన్నెండు, ఒక్క ఆవుకి పది పన్నెండు లీటర్లు వస్తుందంట. ఇక్కడే ఒక బావి కూడా ఉంది, అందులో నుంచే వాటర్ వస్తాయంట. మీకు మెయిన్గా ఇది చెప్పాలనుకున్నాను, ఇది బయోగ్యాస్.
ఇది బయోగ్యాసా? ఆహా, అందులో కలుపుడా? ఒకసారి చూపించు బా.
అలా కలుపుడు. ఇగో ఇలా కలిపినా, ఇలా కలిపితే ఇలాకెళ్ళి ఈ తల్లకెళ్ళి తీసిన అలాకెళ్ళి పోద్ది.
ఆహా,
అలాగ వచ్చి గ్యాస్ సరే ఇగో ఈ నుంచి ఇటు అటు అవుతుంది.
బయోగ్యాస్ మొత్తం. ఆహా, ఏది స్టవ్కా?
స్టవ్.
అరే ఈ పైప్ లైన్
ఇది పైప్ లైన్ స్టవ్. అట్లా రూమ్లోకి ఉంటుంది.
రూమ్లకు ఉన్నదా? ఇదేందన్నట్టు ఇది వేస్టేజ్ అంతా పోతుందా ఇళ్ళకు?
ఇంట్లో ఇంట్లో ఫస్ట్ మనం ఒక రెండు మూడు ట్రిప్పుల పెండ స్టోరేజ్ చేయాలి.
ఆహా, ఓకే
గ్యాస్ పెండ మళ్ళీ ఇటు కాకుద్ది బయటకు.
ఓకే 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 ఇది ఎరువుకు అవుతుంది మళ్ళీ. కానీ బయోగ్యాస్ మస్తుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఈ దానా మొత్తం నానబెట్టన్నా?
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో.
ఆవుల కోసమనైతే ఈ దానంతా ముందు రోజే నానబెడతారంట. నానబెట్టిన దాన వాటికి అరగడానికి కూడా ఈజీగా ఉంటుందని చెప్పారు వాళ్ళు. మొత్తం ఫ్యామిలీ అంతా వీళ్ళందరూ కలిసి పిక్ దిగారు చూడండి ఎంత బాగుందో. Thank you.
వస్తాం బాబు, నమస్కారం.